దేవునికి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం సోమవారం మార్చి పదో తారీఖు సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుకుందాం. మితముగా మాట్లాడేవాడు తెలివిగలవాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుందండి. మితముగా మాట్లాడేవాడు తెలివిగలవాడు అంటే, మితముగా అంటే కొంచెంగా, ఎంత అవసరమో అంతవరకే మాట్లాడేవాడంట తెలివిగలవాడంట. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనం రాయబడిన మాటలని ఒకసారి చదువుకున్నట్లయితే, నా ప్రియ సహోదరులరా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడివాడును, మాట్లాడటకు నిదానించువాడును, కోపటకును నిదానించువాడునై ఉండవలెను అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది పిల్లలు. ఏమంటే చాలామంది మరి మాట్లాడటానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అంటే నేను చెప్పాలి, నేను మాట్లాడాలి, నేను చెప్పింది జరగాలి, నా ఆలోచన నెరవేరాలి అన్నట్లు చాలామంది ప్రయాసపడుతూ ఉంటారు. కానీ వాక్యం ఏం చెబుతుందంటే, మనం మాట్లాడటం కంటే కూడా వినటం శ్రేష్టం అంటండి. ఎక్కువ మాట్లాడి దాని ద్వారా తప్పులు చేయటం కంటే కూడా విని జ్ఞానం సంపాదించుకో అని వాక్యం చెబుతోంది. కాబట్టి ఎవరైనా మాట్లాడేటప్పుడు మనం ఏం చేయాలంటే మొదటగా విన్న తర్వాతే మాట్లాడటానికి ప్రయత్నం చేయాలి. కొంతమంది అసలు ఎదుటివారు చెప్పేది విన్నే వినరు, వినకుండానే వారంతరికి వారుగానే మాట్లాడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును. దేవుని యొక్క వాక్యం చెబుతుంది, వినటం శ్రేష్టమైనది, మాట్లాడటానికి నిదానించాలి, వినటానికి వేగిరపడాలి. మరొక భాగం చూసుకున్నట్లయితే యాకోబు పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం ఏమని రాయబడుతుందంటే, అనేక విషయములలో మనమందరము తప్పిపోచున్నాం. ఎవడైనా మాట యందు తప్పని ఎడల అటివాడు లోపం లేనివాడై తన సర్వశరీరమును స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును అని రాయబడుతుంది. అంటే ఎవడన్నా మాట్లాడేటప్పుడు మాట తప్పకుండా మాట్లాడితే వాడంట తన సర్వ శరీరాన్ని తన స్వాధీనంలో పెట్టుకునేవాడుగా ఉన్నాడంట. స్తోత్రం కలుగును గాక. చూడండి, మాట్లాడటానికి శరీరాన్ని స్వాధీనపరచుకోవటానికి ఏమన్నా అసలు పొంతనుందా? కానీ వాక్యం చెబుతుందంట, మాట్లాడటం నేర్చుకున్నవాడు, మితంగా మాట్లాడేవాడు, తక్కువగా మాట్లాడేవాడు, మాట తప్పకుండా మాట్లాడేవాడు, ఆడిన మాట తప్పనివాడు తన శరీరాన్ని తన స్వాధీనంలో ఉంచుకున్న వాడితో సమానం అంట. దేవునికి మహిమ కలుగును గాక. అదే సామెతల గ్రంథము పదవ అధ్యాయం పంతొమ్మిది వచనం చూసుకుంటే వాక్యం ఏం రాయబడుతుందంటే, విస్తారమైన మాటలో దోషం ఉండక మానదు, తన పెదవులను మూసుకునేవాడు బుద్ధిమంతుడు. చాలాసార్లు అండి మీరు గమనించండి, ఇప్పుడు స్నేహితుల మధ్యలో కానివ్వండి, భార్యాభర్తల మధ్యలో కానివ్వండి, మరి బంధువుల మధ్యలో కానివ్వండి, ఎక్కువ మాట్లాడటం వల్లనే అనేక రకాల గొడవలు వస్తూ ఉంటాయి. కారణం ఏంటయ్యా అని అంటే, మాట్లాడేటప్పుడు మరి విస్తారమైన మాటలో దోషం ఉంటుంది కాబట్టి ఆ మాట చనువుగా అనుకున్నటువంటి మాట ప్రేమగా లేకపోతే స్వతంత్రంతో మాట్లాడుకున్న మాటలు చివరికి ఎలా అయిపోతాయి అంటే గొడవలుగా మారిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మితంగా మాట్లాడాలి, జ్ఞానం కలిగి ఉండాలి. లేకపోతే ఎక్కువ మాట్లాడటం అనేక అనర్థాలకి దారితీస్తుంది అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లలు. కాబట్టి విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు. తన పెదవులను మూసుకునేవాడు బుద్ధిమంతుడు, మితముగా మాట్లాడేవాడు తెలివిగలవాడు. నిజంగా నువ్వు తెలివిగలవాడు అయితే నీ మాటలు కొంచెంగా ఉండాలి. నువ్వు జ్ఞానం గలవాడు అయితే నీ మాటలు కొంచెంగా ఉండాలి. నువ్వు జ్ఞానం సంపాదించుకొని చూస్తున్నావా అయితే నువ్వు వినటానికి వేగిరపడాలి. వాక్యానికి లోబడి నీ మాటను నువ్వు అదుపులో పెట్టుకుంటే ఖచ్చితంగా నీకంటే తెలివి గలవారు, నీకంటే జ్ఞానం గలవారు మరొకరు ఉండరని చెప్పేసి అని దేవుని యొక్క దాసుడిగా ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతాను. దేవుడి ఈ మాటల్ని నీ జీవితంలో నెరవేర్చును గాక. కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు ప్రభువా. మంచి దేవా, ఈరోజు వాక్యం మాతో మాట్లాడుతుంది, మితముగా మాట్లాడేవాడు తెలివిగలవాడు అని. మేము ఒకవేళ ప్రభువా కూర్చున్నప్పుడు, ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు అనేక వ్యర్థ విషయాలు, లేనిపోని విషయాలు ప్రభువా, సంబంధం లేని విషయాలు మాట్లాడుతూ లేనిపోని భేదాభిప్రాయాలను కొని తెచ్చుకుంటున్నామేమో. అటువంటి పరిస్థితి మాకు రాకుండా అయా బుద్ధిమంతుల్లాగా పెదవులు మూసుకోవడానికి మాకు సహాయం దయచేయండి. ఉదయకాల సమయంలో వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. మితంగా మాట్లాడటకు, కొంచెంగా మాట్లాడటకు, వినడానికి వేగిరపడే వాళ్ళగా మీరు చేసి జ్ఞానము తెలివి కలిగి బ్రతకడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.